శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఈ సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువులు నలుగురు వారి వారి స్థానాల నుంచి మార్పు చెందడం అనేటువంటిది జరుగుతోంది. అది మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది, ఏ రకమైన రంగాల్లో అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తుంది, ఏ రకమైన రంగాల్లో బాగా ఇబ్బంది పెడుతుంది, ఇటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఐదు విషయాలని మిథున రాశి వారికి సంబంధించిన అతి ముఖ్యమైన సంఘటనలు, జరగబోయేటువంటి విషయాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలియచేసే ముందు మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి వారందరినీ కూడా మిథున రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే జన్మ నక్షత్రం, పాదం, జన్మన తేదీ వివరాలు తెలియవో వాళ్ళు చేయవలసింది ఏంటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ అక్షరాల్లో కా, కి, కు, ఖం, గ, ఛ, కే, కో, హ అనేటువంటి వాటిల్లో ఏది ఉన్నప్పటికీ కూడా మీరు మిథున రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే కామేశ్వరరావు, అలాగే ఖాసిం, గణపతి, ఛత్రపతి, కోటేశ్వరరావు, కోమలి, హాసిని ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మిథున రాశి జాతకుల కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ మిథున రాశి జాతకులకి సంబంధించినటువంటి మొట్టమొదటి విషయం ఏమిటంటే ఈ సంవత్సరం ఇది చాలా సంతోషించదగ్గ విషయం. గత రెండున్నర సంవత్సరాలుగా అష్టమ శనితో అనేక రకాల ఇబ్బందులు పడినటువంటి మిథున రాశివారు, అంటే గృహపరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, మానసికంగా అలజడికి గురై అకాల నిద్ర, అకాల భోజనాలతో ఇబ్బంది పడినటువంటి మిథున రాశి వారికి ఈ సంవత్సరం పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి శని మకర రాశిలోంచి అష్టమ స్థానంలోంచి తొమ్మిదవ రాశిలోకి, కుంభరాశిలోకి, స్వక్షేత్రంలోకి, మూల త్రికోణంలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా సంచరించడం జరుగుతోంది. ఇదొక అద్భుతమైనటువంటి విషయం. ఈ శని ఎప్పుడైతే అష్టమ శని వెళ్ళిపోయిందో మిథున రాశి వారికి వారు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారం ఏదైనప్పటికీ కూడా చక్కటి లాభాల బాట పట్టడం అనేటువంటిది జరుగుతుంది. కుటుంబపరమైనటువంటి తీవ్రమైన సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా శాంతపట్టడం అనేటువంటిది జరుగుతుంది. జీవిత భాగస్వామితో గతంలో ఎవరికైనా సరే తీవ్రమైన వాగ్వివాదాలున్నా, డిస్టర్బెన్సెస్ ఉన్నా ఆగే పరిస్థితి గోచరిస్తోంది. ఇటువంటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి. అష్ట కష్టాలు పడ్డటువంటి వాళ్ళు ఒక ముక్కలో చెప్పాలంటే బయటపడేటువంటి కాలంగా ఇది చెప్పవచ్చు. ఇది అన్ని రంగాల వాళ్ళకి వర్తిస్తుంది. ఇక మెయిన్గా రెండో విషయం ఏంటంటే, ఈ సంవత్సరం మనం కాస్త గమనిస్తే ఆదాయం రెండు, వ్యయం పదకొండు అని ఉంది. ఆదాయం రెండు పాళ్ళు వస్తే ఖర్చు పదకొండు పాళ్ళు వస్తుంది. ఖర్చు పదకొండు పాళ్ళు అవుతుంది. అంటే ఆదాయం కంటే ఖర్చు విపరీతంగా ఉంది. దీనివల్ల కొంత రుణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఇది రెండవ విషయం. అలాగే సన్మానం రెండు, అవమానం నాలుగు. పది మందిలో ఇద్దరు మనల్ని గమనించి, గుర్తించి, గౌరవించి, సన్మానించి అభిమానిస్తే నలుగురు మన రహస్య శత్రువులు మన వెనక, మన బంధుమిత్రుల దగ్గర, మన స్నేహితుల దగ్గర, మనకు కావలసిన వాళ్ళ దగ్గర మన గురించి చెడు చెప్పి ఇబ్బంది పెట్టి అవమానించి చేసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఈ ఫలితాల గురించి అంతగా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కారణం ఏమిటంటే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది ఈ సంవత్సరం మిథున రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున గురుడు మీనరాశి నుంచి స్వక్షేత్రంలో ఉన్నటువంటి గురుడు లాభస్థానంలోకి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ దశమ కేంద్రంలో ఉన్న లాభస్థానంలోకి వచ్చిన గురుడు అత్యంత శుభఫలప్రదాత అవుతున్నాడు. అంటే ఈ సంవత్సరం మొత్తం గురువు యొక్క అనుగ్రహం ఉంది. మిథున రాశి వారు ఎవరైతే సద్గురువు యొక్క ఆశీస్సులతో ఉంటారో, గురు సేవ చేస్తారో, దత్తాత్రేయ స్వామిని నమ్ముతారో వీళ్ళందరికీ కూడా గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం వల్ల అప్పుడప్పుడు తాత్కాలికంగా వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఈ సంవత్సరం ఉంటాయో అవి ప్రచండ మారుతం దెబ్బకి దట్టమైన మేఘాలు కూడా చెల్లా చెదరైపోయినట్లుగా అయిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్క సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించగలిగితే కష్టాలన్నీ పటాపంచలు అవుతాయి. ఆ సద్గురుని వెతుక్కోవడం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. మనకు కనపడే వాళ్ళందరూ గురువులు కారు, కాషాయం ధరించిన ప్రతి ఒక్కళ్ళు గురువులు కారు. ఈ సత్యాన్ని మీరు చాలా త్వరగా గ్రహించగలుగుతారు. ఇక మూడవ అంశం ఏంటంటే, ఎవరైతే అవివాహితులు మిథున రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా వివాహం అవుతుంది. మంచి సంబంధం కుదురుతుంది. మీరు ఊహించిన దానికన్నా ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చిన జీవిత భాగస్వామి లభిస్తుంది.
ఇది మిథున రాశి స్త్రీలకైనా పురుషులకైనా తప్పనిసరిగా జరుగుతుంది. ఇక నాలుగో అంశం ఏమిటంటే, మిథున రాశి వారికి ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం, పుత్ర సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. సంతానాన్ని మంచి స్థితిలో ఉంచడానికి మీరు చేసేటువంటి అన్ని ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీరు ఈ సంవత్సరం ప్రతి పని కోసం తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ ప్రయాణాల్లో మనకి చేసిన ప్రతిసారి లాభం కనిపించకపోవచ్చు, కానీ దీని యొక్క ప్రయోజనాలు, ఆర్థిక లాభాలు ఈ సంవత్సరాంతంలో మీకు, అంటే సంవత్సరం చివరిలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో వీటి తాలూకు సత్ఫలితాలు మీరు పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఇంతవరకు చాలా బాగుంది. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఎవరికైనా సరే ద్రవ్యోల్బణం వల్ల విపరీతమైనటువంటి ఖర్చులుంటాయి, ఆదాయం సరిపోదు. ఇటువంటి పరిస్థితుల్లో మిథున రాశి వాళ్ళు కూడా దీనికి మినహాయింపేం కాదు, ఆదాయం కోసం కటకట్లాడవలసి వస్తుంది. అయితే దీన్ని పెంచుకోవటానికి ఏం చేయాలి చెప్పినంత తేలిక కాదు. కనుక మిథున రాశి వారు ఈ సంవత్సరం ఒక పరిహారం చేయండి. అదేమిటంటే కనీసం ఇరవై శుక్రవారాల పాటు శుక్రవారం నాడు ఉదయం శుక్రహోరలో మహాలక్ష్మి అమ్మవారిని తెల్లటి కలువ పూలతో పూజించండి. ఈ సమయంలో శుచిగా శుభ్రంగా స్నానం చేసి తెల్లటి వస్త్రాలు ధరించి ఈ పూజ చేసి సాయంత్రం ఉపవాసం ఉండి శుక్రవార నియమాలు గనక పాటించగలిగితే ఎంతటి ఆర్థిక ఇబ్బందులైనా సరే మిథున రాశి వాళ్లకున్నవి ఎన్ని అప్పులైనా సరే ఖచ్చితంగా తీర్చగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. చక్కటి ఆదాయ వనరులు పెంపొందింప చేసుకోగలుగుతారు. దీనికి కారణం ఒక్కటే, అష్టమ శని వెళ్ళిపోయింది, గురుగ్రహ సంచారం చాలా బాగుంది. ఇక చిట్ట చివరి అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు రాహువు లాభస్థానంలో సంచరించటం, కేతువు పంచమ స్థానంలో సంచరించడం జరుగుతోంది. ఆ తరువాత నవంబర్ ఒకటో తారీఖు నుంచి దశమ స్థానంలోకి రాహువు, చతుర్థ స్థానంలోకి కేతువు వస్తున్నాడు. దీని ప్రభావం వల్ల ఈ సంవత్సరం మిథున రాశి వారికి అసంకల్పితంగా రావలసినటువంటి మొండి బకాయిలు రావటం, ఇక రాదనుకున్నటువంటి డబ్బు చేతికి అందటం, విదేశాల్లో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులు, బంధుమిత్రులు, సోదరవర్గం వాళ్ళు, ఆత్మీయులు ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు అందించటం, వేళకి ధనం చేతికి అందటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. మరి ఇది లాస్ట్ ఇయర్ జరగలేదా అంటే చాలా తక్కువగా జరిగింది. వచ్చిన కష్టం వేరు, అందినటువంటి ఆదాయం వేరు. ఈ సంవత్సరం అలా కాదు. మీ కష్టానికి తగినటువంటి ఆదాయం, మీ శ్రమకు తగినటువంటి ఫలితం తప్పనిసరిగా గురు శని రాహుగ్రహాల యొక్క అనుకూల గ్రహ సంచారం వల్ల తప్పకుండా జరిగి తీరుతుంది. ఇక మిథున రాశి వారికి ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన ఏమిటంటే, ముఖ్యంగా మౌనేన కలహం నాస్తి. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవద్దు, అనవసరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చవద్దు. మంచికి పోతే చెడు ఎదురైందంటారు. మీరు మంచితనంతో పది మందికి సాయం చేద్దామనేటువంటి ఉద్దేశంతో ముందడుగేస్తే అది మీకు తిరిగి కొట్టే అవకాశం ఉంటుంది. మీ దగ్గర సహాయ సహకారాలు పొందినటువంటి వాళ్ళు మీకు అవసరమైనటువంటి ఆపత్ సమయంలో మొహం చాటు వేయటం అనేటువంటిది బాధ కలిగిస్తుంది. ఇటువంటి పరిస్థితులు వస్తాయనేటువంటి దాన్ని ముందు మనసులో దృఢంగా పెట్టుకుని దానికి తగినటువంటి సన్నాహాలన్నీ ముందుగా పూర్తి చేసుకోవడం అనేటువంటిది మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన. మిథున రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే చెప్పదగిన ముఖ్యమైన సూచన మరొకటి ఉంది. ఇది రాజకీయ నాయకులకు మాత్రమే వర్తిస్తుంది. ముఖ్యంగా స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక ఘర్షణలు, స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ సంవత్సరం తప్పవు. స్త్రీ అంటే కన్న తల్లైనా, తోడబుట్టిన చెల్లైనా, జీవిత భాగస్వామి అయినా, ఆత్మీయురాలైనా ఎవరైనా కూడా వాళ్ళ నుంచి ఇబ్బందులు వస్తాయి. కనుక వాళ్ళ విషయంలో ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు వేయండి. ఈ విషయం ముఖ్యంగా రాజకీయ నాయకులకి, మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పదగిన సూచన. వీలైనంత వరకు వాళ్ళని దూరం చేసుకోవడం అనేటువంటిది మంచిది కాదు. ఒక మెట్టు దిగైనా సరే ఆత్మీయులైనటువంటి స్త్రీలతో కాస్త జాగ్రత్తగా మెలగడం అనేటువంటిది మిథున రాశి రాజకీయ నాయకులకి చెప్పదగిన సూచన. ఇకపోతే మిథున రాశి వారికి ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. వాళ్ళలో ఏ రంగం వాళ్ళకి బాగున్నాయని కనుక కాస్త గమనిస్తే మధ్యవర్తి పరిష్కారాలు చేసేటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ మీడియేటర్స్, భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం జాక్పాట్ తగులుతుంది. అలాగే బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరికీ కూడా టర్నోవర్ పెరుగుతుంది. కానీ వచ్చినటువంటి లాభాలు, వాటి ప్రయోజనాలు అందిపుచ్చుకోవటానికి దాదాపుగా ఈ సంవత్సరం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల దాకా ఎదురు చూడవలసిన పరిస్థితి గోచరిస్తోంది. ఇది బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి, ఇండస్ట్రియలిస్ట్కి అందరికీ వర్తిస్తుంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే యోగ్యత బాగుంది, ఆర్థిక పరంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఇవన్నీ వస్తాయి, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్లు ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి, ఇవన్నీ బాగుంటాయి. కానీ ఎప్పుడైతే ఈ సంవత్సర ద్వితీయార్థంలోకి మీరు ఎంటర్ అవుతారో, అంటే మొదటి ఆరు నెలలు కాకుండా జూలై ఒకటో తారీఖు నుంచి ఎప్పుడైతే మిథున రాశి వారు జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి కాలంలో ఏసీబీ అధికారుల నుంచి ఒత్తిళ్లు, పై అధికారుల నుంచి ఒత్తిళ్లు, అనవసరమైన నిందలు పట్టడం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు కానీ, కలుగుతాయన్న అనుమానం ఉన్నప్పుడు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నతాధికారులు తప్పనిసరిగా చండీ హోమం జరిపించుకోండి. ఇటువంటి చేసేటట్లయితే ఇబ్బందుల నుంచి తప్పనిసరిగా బయటపడగలుగుతారు. ఇక సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, రచయితలు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. సినిమా రంగంలో వాళ్ళకి మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉంది. ఈ సంవత్సరం మీ సినిమా ఏదైనా సరే తప్పనిసరిగా హిట్ అవుతుంది. ఈ సంవత్సరం మీరు సంతకం పెట్టే ప్రతి ప్రాజెక్టు సక్సెస్ అవుతుంది. ఇది సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైన అవకాశం. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ విషయానికి వచ్చేటట్లయితే శ్రమ అధికం, ఫలితం స్వల్పంగా ఉంటుంది. ఇది కాస్త ఇబ్బందికరంగా మారుతుంది. ఇది టీచర్లకి, అధ్యాపకులకి, అలాగే దేవాలయ దేవాలయాల్లో, ధర్మాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి, అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు నడిపేటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కొంత శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం మాత్రం కాస్త తక్కువగా ఉంటుంది. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళకి మాత్రం కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. అది కూడా మే నుంచి కొంత ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ సంవత్సరాంతంలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో కొంత ఉద్యోగాలకి కొంత ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగం మారడం కానీ లేదా కొంతకాలం పాటు ఉద్యోగాలు ఉద్యోగం లేకుండా పోవటం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు జనవరి పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచే ప్రయత్నం చేయండి. అక్టోబర్ లోపు ప్రయత్నం చేయండి. ఈ సమయంలో ప్రయత్నం చేస్తే మీ విదేశీ ప్రయాణ విషయాలన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ఇక మిథున రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో, స్నేహితులతో చక్కటి కాలక్షేపం చేస్తారు. పిల్లల అభివృద్ధిని చూసి సంతోషపడతారు. అయితే ఇక్కడ మిథున రాశి స్త్రీలకి చెప్పదగిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్త్రీకి స్త్రీయే శత్రువు. మీ ఎదురుగా చక్కగా పలకరించి మీ చాటుకెళ్ళి మిమ్మల్ని విమర్శించేటువంటి తోటి స్త్రీల వల్ల మానసికంగా అశాంతికి, అలజడికి గురవుతారు. ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం ఏది ఏమైనప్పటికీ మిథున రాశి స్త్రీలైనా పురుషులైనా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే అధికంగా శ్రమ చేస్తారు, అధికంగా నిద్రపోకుండా నిద్ర ఆహారాలు మానేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేయడం అనేటువంటిది జరుగుతుంది. దీనివల్ల అకాల నిద్ర, అకాల భోజనం ఇటువంటివన్నీ జరగటం వల్ల కించిత్ అనారోగ్య సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, జాయింట్ పెయిన్స్, వాత సంబంధమైన సమస్యలు, థైరాయిడ్ వంటి సమస్యలు ఇటువంటివి ఇబ్బంది పెట్టే సూచనలు గోచరిస్తున్నాయి. కనుక మిత ఆహార విహారాలని పాటించండి, మిత వ్యాయామం చేయండి. ఆరోగ్యం కోరుకునేటువంటి మిథున రాశి వాళ్ళు ఎవరైతే దీర్ఘ రోగులు ఉంటారో ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అష్టమ శని వెళ్ళిపోయింది కనుక ఇప్పుడు మీరు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసినా, సూర్య నమస్కారాలు చేసినా మీ యొక్క అనారోగ్యాల నుంచి తప్పనిసరిగా ఉపశమనం పొందడం అనేటువంటిది జరుగుతుంది. దీర్ఘరోగాలు ఉన్నాయని బాధపడాల్సిన అవసరమే లేదు. అవి తొలగిపోయే సమయం వచ్చింది. వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో సూర్యారాధన చేయండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళు సూర్యుడిని అర్చించి తీరాలి. సూర్య నమస్కారాలు చేయొచ్చు, ఆదిత్య హృదయం పారాయణ చేయొచ్చు. సూర్యుడు ఎదురుగా కూర్చుని చేయాలి. అంటే ఎండలో కూర్చుని సూర్యుడికి అభిముఖంగా ఉదయం పూట కూర్చుని కనుక ఆదిత్య హృదయ పారాయణ చేస్తే చక్కటి ఆరోగ్యం తప్పనిసరిగా లభిస్తుంది. కోర్టు కేసులో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం గడ్డు కాలంగా ఉంది. మధ్యవర్తి పరిష్కారాలు కూడా మీ పట్ల న్యాయం ఉన్నా కూడా మీకు అన్యాయమైన తీర్పులే ఇవ్వబడతాయి. ఇటువంటివి కొన్ని ఇబ్బందులు జరగబోతున్నాయి. ఈ కోర్టు కేసుల రీత్యా మీరు బయటపడాలంటే ముఖ్యంగా కోర్టులో తీర్పు వచ్చే లోపలే బయటే మీ సమస్యను పరిష్కరించుకుంటే దానికి అనుకూలంగానే తీర్పు రావడం అనేటువంటిది జరుగుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే కోర్టు తీర్పు వచ్చే కంటే కూడా మీరు బయటే పరిష్కరించుకోవటం మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. దీంట్లో మీకు రాజకీయంగా అండదండలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీకు అభయహస్తం చూపించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆశ్రయిస్తే తప్పకుండా వీటి నుంచి బయటపడటం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇటువంటి ఫలితాలు మిథున రాశి వాళ్ళకి రాబోతున్నాయి. ఇక మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చెప్పదగిన విశేషం ఏంటంటే ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది. ఏ ఇబ్బందులు ఉన్నాయో ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం మీకు ధైర్యం కొంచెం తగ్గుతుంది, మొండితనం పెరుగుతుంది. ఇవి ధైర్యం వేరు, మొండితనం వేరు. మొండితనంగా కనపడేటువంటి మీ లక్షణం ఏదైతే ఉంటుందో అది ధైర్యం కాదు, అంటే లోపల కొంత భయం అనేటువంటిది ఉంటుంది. ఈ భయం మిమ్మల్ని మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించేటువంటి దిశగా ఉంటుంది. కాబట్టి అధైర్యపడాల్సిన అవసరం లేదు. అష్టమ శని వెళ్ళిపోయింది కనుక చేసేటువంటి ప్రతి పనిలోనూ ధైర్యంగా ముందంజ వేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక చాలామంది అడుగుతున్నది ఏంటంటే రైతుల పరిస్థితి ఏమిటి అని అడుగుతున్నారు. రైతులకి రెండు పంటలు ఈ సంవత్సరం బాగుంటాయి. ముఖ్యంగా నల్లటి పంటలు, మినువులు ఇటువంటివి, పత్తి, శనికారకత్వానికి సంబంధించిన పంటలు, అపరాలు ఇవన్నీ కూడా మంచి లాభాన్ని ఇస్తాయి. చక్కగా మంచి రేటుకు అమ్ముకోగలుగుతారు, ఆర్థికంగా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. రైతే రాజని రాజకీయ నాయకులు నినాదం చేసి చేసి రైతుని ఏమాత్రం బాగుపడనీయకుండా చేశారు. ఇది గతం. వెంటనే రైతు మంచి స్థితికి వెళతాడని నేనైతే చెప్పను, కానీ రాబోయేటువంటి సంవత్సరాల్లో తప్పనిసరిగా రైతుకి, పొలం ఉన్నటువంటి వ్యక్తికి, వ్యవసాయం ఉన్నటువంటి వ్యక్తికి చక్కటి రోజులు, మంచి రోజులు, ఆర్థికంగా పుంజుకునేటువంటి రోజులు రాబోయే సంవత్సరాల్లో తప్పనిసరిగా వస్తాయి. ఇది రాజకీయ నాయకులు చెప్పేటువంటి మాటలు కాదు, జ్యోతిష్ శాస్త్రరీత్యా జరగబోయేటువంటి పరిణామం. కనుక ఏమాత్రం రైతులు నిరాశకి లోను కాకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ సంవత్సరం నల్లటి ధాన్యాలు వేయండి. ఈ శనికారకత్వానికి సంబంధించింది ఈ పత్తి లాంటివి ఏ వేసినా సరే మీకు చాలా బాగుంటుంది. ఎరుపు పంట మాత్రం కొంతమందికే లాభిస్తుంది, కొంతమందిని ఇబ్బంది పెడుతుంది. అంటే మిర్చి వంటివి కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరిన్ని శుభ ఫలితాలు రైతులు పొందడం కోసం భూసూక్త పారాయణ చేయించండి. మనకి రాదు కనుక మీ దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణుడి సహకారంతో భూసూక్త పారాయణ చేయించుకుంటే భూమి పుష్కలంగా పండుతుంది. రైతులకి చక్కటి ఆదాయం ఏర్పడేటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. ఇక ఈ సంవత్సరం మొత్తంలో జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిది వరకు సోదర వర్గం నుంచి కానీ వృత్తిపరమైనటువంటి అంశాల్లో కానీ అనుకోని అకస్మాత్తు మార్పులు ఏర్పడబోతున్నాయి. అంటే కొన్ని ఇబ్బందులు కలగబోతున్నాయి. అలాగే ఆరోగ్యపరమైన చిక్కులు రాబోతున్నాయి మీకు, మీ జీవిత భాగస్వామికి కూడా. ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు కుజగ్రహ శనిగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. మీ జన్మ జాతకరీత్యా తగినటువంటి శాంతి పరిహార క్రియలు చేయించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి విషయాలు జరిగినప్పుడు వైద్య సలహా తీసుకోవటం లేట్ చేయొద్దు, ఆలస్యం చేయకుండా వెంటనే వైద్య సలహా తీసుకోండి, తగిన శాంతి పరిహార క్రియలు పాటించండి. కనుక నేను చెప్పిన అన్ని సూచనలని గమనించి మిథున రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.